Hi hello welcome back to our channel. ఈరోజు అయితే చూసారు కదా, చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి. సో ఈ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో బ్లౌజ్ కటింగ్ నార్మలే, కాకపోతే ఇక్కడైతే ఈ బ్లౌజ్కి అయితే వర్క్ బ్లౌజ్ని అయితే సెట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇది నడుము సైజు 26. సో నెక్ చూసారు కదండి, చాలా పెద్దగా అయితే వచ్చేసింది. ముందైతే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా టిప్స్తో అయితే ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా లైనింగ్ని అయితే వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న తర్వాత చూసారు కదండి, నేను అయితే ఎక్కువ లైనింగ్స్ ఉన్నాయి కాబట్టి వాష్ చేసుకొని మళ్ళీ అరేంజ్ చేసుకొని అయితే ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను. సో నాకు మళ్ళీ అయితే ఫోల్డింగ్ అయితే వచ్చేసింది. ఇక్కడ మనము ఆల్రెడీ వాష్ చేసుకుంటాం కాబట్టి క్లాత్ అనేది కొంచెం కొంచెమైనా కూడా ఎక్కువ తక్కువ అయితే వస్తుంది. సో ఇప్పుడు అయితే కింద ఒక లైన్ అయితే తీసుకోవాలి. లైన్ తీసుకున్న తర్వాత మనకి నడుము లూజ్ ఎంత ఉందో, హైట్ ఎంత ఉందో అయితే చెక్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొలత అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. మనకి షోల్డర్ మీద ఇలా కుట్టు అయితే ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి మనకు బ్యాక్ పార్ట్కి అయితే డాట్ అనేది ఉంటుంది కదండి, ఆ బ్యాక్ పార్ట్ డాట్ వరకు అయితే చూసుకోవాలి. సో ఇక్కడైతే 15 వచ్చింది, 14 వచ్చిందండి బ్లౌజ్ లెంత్. దానికి అయితే ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలి. సో ఇంకైతే ఇక్కడ రివర్స్లో వచ్చేసరికి 12 లాగా కనబడుతుంది, కానీ ఇక్కడైతే బ్లౌజ్ లెంత్ 15. చాలా సన్నం ఉందండి కస్టమర్ అయితే, కాకపోతే పొడవు ఉంది కాబట్టి వాళ్ళకి కొంచెం బ్లౌజులు అయితే సెట్ అవుతాయి. సో ఇప్పుడు చూసారు కదండి, మనకి పైన 2 లైన్స్ తీసాను, కింద కూడా 2 లైన్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకి ఫస్ట్ పైన కింద అయితే ఎడ్జెస్కి పోతుంది కదా, సో దాంతో కూడా కలిపి అయితే నేనైతే ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. చూసారు కదండి, ఎగ్జాక్ట్గా 14.5 అయితే వచ్చింది. ఈ 15.5 పెట్టుకున్నాను, 14.5కి అయితే వచ్చింది. ఇక్కడ నార్మల్గా అయితే మనం షోల్డర్కి 5.5 ఇంచెస్ పెట్టుకుంటాము షోల్డర్ లెంత్. సో ఇక్కడ షోల్డర్ లెంత్ అయితే 5 పెట్టాను. నెక్ విడ్త్ 2 ఇంచెస్, అలాగే షోల్డర్ విడ్త్ 3 ఇంచెస్. ఇక్కడ నడుము లూజ్ అండి 26 అంటే బై 2 బై 4 చేసుకోవాలి. 6 అయితే వస్తుంది కదా, 6 దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ వేసే డాట్కి 1 ఇంచు ప్లస్ ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే తీసుకోవాలి. 2 ఇంచెస్ అనేది ఆప్షన్ అండి, 1.5 తీసుకోవచ్చు, 2 ఇంచెస్ తీసుకోవచ్చు. ఇక్కడ మనం షోల్డర్ పైన అయితే 5 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇలా కొంచెం కిందికి కూడా 5 ఇంచెస్ లెంత్ అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి హార్మ్ రౌండ్ కోసము 6 ఇంచులు అయితే తీసుకోవాలండి. 6 ఇంచులు అంటే అందులో ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం పోతుంది కదా, సో 5.5 అయితే వస్తుంది.
సో ఇక్కడ 6 ఇంచులు అయితే ఖర్చుతో కలిపి చంక డౌను 6 ఇంచులు తీసుకున్నాను. లేదు మామూలుగా అయితే చంక డౌన్ లేకుండా 6 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా సైడ్కి కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని ఇలా అయితే మనం బ్లౌజ్ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ లైన్ అయితే నేను అందాజకి తీసాను, కాకపోతే అది చెస్ట్ లూజ్ తీసుకున్న తర్వాత మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడైతే హార్మ్ లూజ్ అయితే చూసుకోవాలండి. హార్మ్ లూజ్ కానీ చెస్ట్ లూజ్ కానీ తీసుకొని ఫస్ట్ లైన్ అనేది మార్కింగ్ చేయాలి. మర్చిపోయి అయితే డ్రా చేసేసాను. సో ఇక్కడైతే 7.25 అయితే వచ్చింది. 7.25 చూసారు కదండి, చిన్నగా అయితే వచ్చేసింది. బ్లౌజ్ని మనం కుడతా ఉంటే ఐడియా అయితే వస్తుంది కదండి ఎంత డిస్టెన్స్లో అయితే ఉంటుందో. ఇప్పుడు నెక్ అయితే చూసుకుందాము. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి మనకి వర్క్ ఎంత, వర్క్ బ్లౌజ్కి నెక్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా స్ట్రేట్గా పెట్టేసుకోవాలండి. పెట్టుకుంటే మనకి ఇక్కడ రౌండ్ ఎక్కడ తిరుగుతుందో అక్కడి వరకు అయితే మనకి కింద రౌండ్ను కొలుచుకోకూడదు. కాకపోతే మనకు రౌండ్ అనేది ఎక్కడ ఇలా టర్న్ అవుతుందో అక్కడ వరకు అయితే చూసుకోవాలి. సో దానికైతే 11 ఇంచెస్ ఉందండి నెక్. మనకి ఇచ్చిన కొలత బ్లౌజ్కి అయితే 10.5 ఉంది. సో ఇక్కడ మనం 10.5 అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ 10.5 పెట్టుకుంటే మనకి యాస్టీజ్గా వర్క్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. పైన షోల్డర్ జాయింటింగ్ అటు ఇటు పోయినా కూడా మనకి అయితే 10.5 అయితే నెక్ వచ్చి అటు అయితే చూసుకోవాలి. సో ఇప్పుడు అయితే దీన్ని అయితే ఇక్కడ నేను కటింగ్ అయితే చేయట్లేదు. సో చుట్టూ అయితే మార్కింగ్ అయిపోయింది కదా. మనం ఇక్కడ బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేవి ఇక్కడ నడుం దగ్గర నుంచి 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ అయితే చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ డాట్ అనేది రెడీ అవుతుంది కదా. సో ఇలా అయిన తర్వాత ఆ డాట్ దగ్గర నుంచి ఫిట్టింగ్ కుట్టు అనేది ఉంది కదా, ఇలా అయితే ఒక 1 ఇంచ్ అనేది పైకి మనము మార్కింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇప్పుడైతే మనము పైన ఎక్స్ట్రా లైన్ పెట్టేసుకున్నాం కదా, అక్కడ నుంచి అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్తో అయితే మనం బ్లౌజు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సెట్ అయ్యేట్టు చేసుకోవాలి. ఎక్కడ చేస్తే ఎక్కడ మిస్టేక్ అవుతుందో, ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత అయితే ఎక్కడ చేస్తే ఎలా మిస్టేక్ అయింది అనేది అయితే కరెక్ట్గా ఇంకో బ్లౌజ్కి అయితే ఆ మిస్టేక్ కాకుండా చూసుకోవాలండి. ఈ మెథడ్లో అయితే ఒక్కసారి బ్లౌజ్ కుట్టి చూడండి, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలాంటి డౌట్ లేకుండా ఈ కొలతలను, ఈ టిప్స్ని అయితే మనం గుర్తుంచుకుంటే బ్లౌజ్ అనేది చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. సో బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుంటాం కాబట్టి ఇలా బ్యాక్ పార్ట్ని అయితే 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని నాకు ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ అనేది ఉంది కదండి, నెక్ అనేది కటింగ్ చేయలేదు కదా, దీన్ని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మనకి నెక్ మార్కింగ్ అనేది పడుతుంది కదా, సో నెక్ మార్కింగ్ పడ్డ తర్వాత చుట్టూ అయితే ఇలా సేమ్ యాస్టీజ్ ఎలా ఉందో అలాగే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నాకు నెక్ అనేది ప్రింట్ అయితే పడింది. సో ఇక్కడ వరకు అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ లెంత్, ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అయితే చూసుకోవాలి. సో మనకి ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుంచి హుక్స్ పట్టి దాకా ఫస్ట్ హుక్స్ వరకు చూసుకుంటే ఎంత వస్తుందో అంత అయితే చూసుకోవాలండి. ఇక్కడైతే 8.5 వచ్చింది. 8.5 అంటే మనం ఇలా స్ట్రైట్గా 6 పెట్టుకొని ఇలా రౌండ్ రౌండ్ తీసుకుంటే మనకి 8.5 అయితే వస్తుంది. 6.5 + 2 అయితే 8 అయితే వస్తుంది కదా. ఇక్కడ కింద షేప్ కోసం వచ్చేసి ఇలా సైడ్కి అయితే మనకి లైన్ అనేది క్రాస్గా వస్తుంది కదా, కొంచెం ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ సెట్ అవుతుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత చంక లోతు అయితే తీసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచులకి అండ్ ఇక్కడ మనకి హామ్ లూజ్ అయితే వస్తుంది కదా, హామ్ లూజ్ వరకు మిడిల్లో అయితే ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇలాగూ ఇక్కడ క్లారిటీగా కనబడట్లేదు అని అయితే క్లాత్ అయితే తిప్పేశాను. ఇక్కడ స్టార్టింగ్ షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచెస్ మనకి హార్మ్ లూజ్ ఎక్కడికి వస్తుందో అక్కడికి మధ్యలో ఒక మార్కింగ్ వేసేసుకొని హాఫ్ ఇంచు వరకు అయితే లోతుగా తీసేసుకోవాలి. ఇలా అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత మనము షేప్ పట్టి మార్కింగ్ కోసం అయితే ఇలా ఉక్స్ పట్టి సైడు 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నడుము సైడు అయితే ఒక 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ లెంత్ అనేది కంపల్సరీగా చూసుకోవాలి. ఇలా బాక్స్ అయితే డ్రా చేసుకున్నాం కదా, ఇదైతే ఇక్కడ వరకు అయితే వచ్చింది. మనకి షోల్డర్ పాయింట్ని మెయిన్ డాట్ పాయింట్ని పట్టేసుకొని చూసుకుంటే మనకి ఫ్రంట్ లెంత్ అనేది ఈజీగా తెలుస్తుంది. సో ఇక్కడ వరకు అయితే shape front part round marking అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. సో మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ అయితే బ్లౌజు అయితే కటింగు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా బ్లౌజుని బట్టి మార్కింగ్ చేసే దానికంటే మనకి కొలత బ్లౌజ్ ఉన్న కస్టమరు డైరెక్ట్ బాడీ కొలతలు ఉన్నా కూడా చాలా ఈజీగా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది సెట్ అవుతుంది. సో కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ బ్లౌజ్నే వేసేసి అయితే మార్కింగ్ చేసేసుకుంటారు. అలా చేసినప్పుడు అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే అస్సలకే యూజ్ అవ్వదు. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి అయితే కొంచెం ఏమైనా యూజ్ అవుతుందేమో కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే అస్సలకే యూజ్ అవ్వదండి. సో కొత్తగా నేర్చుకోవాలి అనుకున్న వారు అయితే ఇలా టేప్ మెజర్మెంట్స్తో అయితే పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఇలా టేప్ మెజర్మెంట్స్ తీసుకోవడం తెలిస్తే అయితే ఎలాంటి డిజైన్ కానీ ఎలాంటి మోడల్ అయినా కూడా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకుందామండి. ఇలా స్టార్టింగ్ నుంచి 2.75కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. 2.75 నుంచి 2.5కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. 2.5కి మార్కింగ్ చేసుకున్న తర్వాత మిడిల్లో అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనకు మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి 2.5 ఇంచులు. సో 2.5 ఇంచులకైతే పైకి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇలా డ్రా అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు మెయిన్ డాట్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఉక్స్ పట్టి సైడ్ అయితే చూసుకుందాము. ఉక్స్ పట్టి సైడ్ కింది నుంచి ఒక 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకొని 2 ఇంచుల వరకు అయితే మెయిన్ డాట్ అయితే వస్తుంది. సో 2 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకుంటే మనము ఆ డాట్ వచ్చేసి ఒక పావు ఇంచు క్లాత్ పట్టేసి అయితే డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇలా చంక భాగం సైడ్ వచ్చేసి మనకి మెయిన్ డాట్కి క్రాస్గా ఇలా స్కేల్ పెడితే క్రాస్గా అయితే వస్తుంది కదండి. సో ఇలా అయితే మనకి చంకపాటు సైడు డాట్ అయితే వస్తుంది. ఇలా ఫోర్త్ డాట్ వచ్చేసి కింద నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి డాట్ లెంత్ వచ్చేసి 6 ఇంచులు. 6 ఇంచుల వరకు చేసుకుంటే మనకి అందులో ఒక 2 ఇంచులు అనేది సైడ్కి కుట్లకి పోతుంది కదా. 4 ఇంచులు అనేది మనకి డాట్ అయితే ఉంటుంది. అది కూడా పావు ఇంచు పావు ఇంచు పెట్టేసుకొని అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనం మార్కింగ్ ఎలా ఎగ్జాక్ట్గా చేసుకున్నామో అలాగే స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే బ్లౌజు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మార్కింగ్ ఏమో ఒకలాగా, స్టిచ్చింగ్ ఏమో ఒకలాగా చేసుకుంటే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదండి. సో మార్కింగ్ ఎలా చేసుకున్నామో స్టిచ్చింగ్ కూడా అక్కడి వరకే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ హ్యాండ్ కటింగ్ కోసం అయితే క్లాత్ని అయితే 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. ఇలా చేసిన తర్వాత మనకి హ్యాండ్ సరిపోతుందా లేదా, సైడ్ జాయింట్స్ ఏమైనా పడతావా అని అయితే ఇలా హ్యాండ్ని అయితే వేసుకొని చూసుకోవాలి. ఇక్కడ నాకు చిన్నగా అయితే జాయింట్ పడింది కాబట్టి నేను ఇలా క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే మనకు 2 సైడ్స్ జాయింట్ అనేది వేసుకుంటే ఈజీగా అయితే ఉంటుంది కదా. సో ఇక్కడ నుంచి అయితే హ్యాండ్ లెంత్ ఇక్కడ వరకు అయితే వచ్చింది, చూపిస్తానండి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఈ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంది. ఈ 10 ఇంచెస్ ఉన్న తర్వాత మనకి వర్క్కి వచ్చిన హ్యాండ్ కూడా చూసుకోవాలి. ఇక్కడ కూడా 10 ఇంచెస్ ఉంది. మనం ఇలా మిడిల్లో నుంచి అయితే చూసుకుంటే మనకి పావుదొక 10 ఇంచులు అయితే ఉందండి.
సో మనం పావుతక్కువ 10 ఇంచులు అంటే మనకి కింద రివర్స్ చేసుకోవడానికి పైన షోల్డర్ జాయింటింగ్కి అయితే కావాలి కదా. సో దానికోసం అయితే ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఫోల్డింగ్ కింద కూడా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే అయితే 1.5 పెట్టుకోవాలి, రివర్స్ కోసం కాబట్టి 1 ఇంచ్ అయితే ఎక్కువ పెట్టాను. సో టోటల్లీ అయితే 11 ఇంచెస్ అయితే పెట్టానండి. ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్. 3 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత మనము హ్యాండ్ లూజ్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే హ్యాండ్ లూజు ప్లస్ 2 ఇంచెస్ అయితే వచ్చింది. ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్. మనకి ఇలా హార్మ్ లూజ్ వచ్చేసి 7.5 ఉంది కదా. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి అయితే మనం క్రాస్గా 7.5కి అయితే ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ పైన 1 ఇంచ్ విడ్త్ అయితే పెట్టేసుకోవాలి. ఈ 1 ఇంచ్ విడ్త్కి పెట్టేసుకొని మనము హ్యాండ్కి అయితే హార్మ్ రౌండ్ కోసం అయితే పెట్టేసుకున్నాం కదా, దానికి మిడిల్లో అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనకి కరువు తీసుకోవడానికి కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఇబ్బందిగా ఉంటుంది కదా, అది ఎలాగో అంటే. సో ఇప్పుడు మనం ఇలా స్ట్రేట్ లైన్ తీసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ తీసుకున్నాం కదా, ఆ మిడిల్ మార్కింగ్కి అయితే షోల్డర్ వైపు హాఫ్ ఇంచు పావు ఇంచు అనేది పైకి తీసుకోవాలి. అలాగే చంక భాగం సైడు పావు ఇంచు అనేది లోపలికి తీసుకోవాలి. ఇలా తీసుకొని ఆ రెండు పావు పావు ఇంచులను ఇలా క్రాస్గా తీసేసుకుంటూ మనం మార్కింగ్ అనేది చేసుకుంటే చాలా నీట్గా మనకి హ్యాండ్ కర్వ్ అనేది వస్తుంది. సో ఇంకొక వీడియోలో అయితే ఇంకా క్లారిటీగా అయితే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. ఏదైనా డౌట్ ఉంటే అయితే కామెంట్ చేయండి. సో ఇక్కడ హ్యాండ్ కర్వ్ కటింగ్ చేసుకున్న తర్వాత పైన షోల్డర్ పైన అయితే కంపల్సరీగా చిన్నగా టక్ అనేది పెట్టుకోవాలి. హ్యాండ్ ఎక్స్ట్రా అనేది మొత్తం అయితే ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో బ్లౌజ్ కటింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది కదండి. సో ఇక్కడ చిన్న జాయింటింగ్ అయితే ఉంది. ఇప్పుడు మనము షేప్ పట్టీలు హ్యాండ్కి సైడ్ జాయింట్ షేప్ పట్టీస్ అయితే కటింగ్ చేసుకోవాలి. సో మనకి క్లాత్ అయితే సైడ్ జాయింటింగ్కి అయితే సరిపోతుంది. సో లేదు అంటే క్లాత్ అనేది ఉంది కాబట్టి ఇలా స్ట్రైట్ పీస్ అయితే తీసుకుందాము. మనము బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడే జాయింట్స్ కానీ మన ఏమేమి ఉన్నాయో అవన్నీ అయితే కటింగ్ చేసి పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఈ మిగిలిన క్లాత్ మొత్తం షేప్ పట్టీకి అయితే పెట్టేసుకుంటానండి. సో 2 ఫోల్డింగ్స్ మనకి లైనింగ్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఇందులోనే చూసారు కదా, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని షేప్ పట్టీకి పెట్టేసుకుంటే అయితే బ్లౌజ్ అనేది కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనకి బ్లౌజ్ కటింగ్లో కొలతలు మారుతాయేమో కానీ మెథడ్ అయితే ఇదే అండి. సో ఈ మెథడ్ని బట్టి అయితే మీరు బ్లౌజ్ కటింగ్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మీకు యూజ్ అయింది అని అనుకుంటున్నాను. కొలతలు మారిన మెథడ్ మాత్రం ఇదే కాబట్టి మీరు కూడా ఈజీగా నేర్చేసుకోండి. మీకైతే యూజ్ అయింది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.